హాయ్ అండి, welcome to my channel Jyothi Kumili vlogs. ఈరోజు నేను సొరకాయ పల్లీల పొడి కూర చేసుకోవాలనుకుంటున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. దానికి ముందుగా బాండీ పెట్టుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఇందులో టమాటాలు కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇగో నేను చూపిస్తున్నాను టమాటాలు, మీరు కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇగోండి ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై అయిపోయి అందులో సొరకాయ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే పసుపు, ఉప్పు ముందుగా యాడ్ చేస్తే వేసిన వెంటనే అది అదే బయటకు వాటర్ వచ్చి మంచిగా కూర కుక్ అవుద్ది. మధ్య మధ్యలో వీడియో క్లిప్లో చూపించినట్టు కలుపుకోండి. కలుపుకొని అలా స్లోగా మగ్గించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇగోండి ఆల్రెడీ మగ్గిపోయి టమాటాలు యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలను కూడా అటు ఇటు కలిపి కొంచెం మంచిగా మూత పెట్టి మగ్గించుకోండి. ఆల్రెడీ మగ్గిపోయిన టమాటాలు కూడా కారం యాడ్ చేసుకుంటున్నాను. అంతా సిమ్లో పెట్టుకుని కొంచెం ప్రాసెస్ చేసుకోండి, కూర మంచిగా వస్తుంది. ఇగో కారం కూడా మగ్గిన తర్వాత ఇగోండి పల్లీల పొడి ఇలా దంచుకోవాలి. లేకపోతే మిక్సీలో కూడా జస్ట్ ఇలాగ తిప్పి 2 టైమ్స్ ఇలా ఆఫ్ ఆన్ చేస్తూ తిప్పుకోవాలి. అలా అయితే కొంచెం ముక్క చెక్కలాగా మనకు గ్రైండ్ అవుద్ది. అది కాస్త మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి మనకు కూర సరిపడినట్టు. అది కొంచెం ఉడికి కొంచెం చిక్కదనంగా అయ్యేటప్పుడు అప్పుడు ఇప్పుడు మంచిగా ఉడికింది. ఇగో నేను ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. అటు ఇటు తిప్పుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కూరని వండుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అడుగంటుకుంటుంటుంది. ఒకసారి అలా కలుపుతూ ఉండాలి. ఇగోండి ఈ గ్రేవీ నాకైతే ఇలా కొంచెం చల్లారిన తర్వాత కొంచెం థిక్ గ్రేవీ అయిపోద్ది కాబట్టి నాకు నచ్చినట్టు ఈ విధంగా నేను ట్రై చేశాను. మీకు నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి.